Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో టీపీసీసీ అధికార ప్రతినిధి Charan Kaushik Yadav గారితో ఉన్నాము. బీసీలకు సర్పంచ్ ఎలక్షన్ లో పదిహేడు శాతం కేటాయించారా, ఇరవై ఒకటి శాతం కేటాయించారా అంటే అర్థం కాని పరిస్థితి, అయోమయంలో ఉన్నారు బీసీలకు. ఒక క్లారిటీ ఇవ్వండి.
అంటే బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఒక్క పాయింట్ చేంజ్, అంటే ఇరవై ఒకటి పాయింట్ పదిహేడు శాతం. అంటే ఇక్కడ షెడ్యూలు షెడ్యూల్ ట్రైబ్స్ కావచ్చు, షెడ్యూల్డ్ ఏరియా కావచ్చు, ఎస్టీలకు సంబంధించి గూడాలు తండాలు అవి దాదాపు ఏడు వందల పైచిలకు వాళ్ళే పోటీ చేస్తారు. అది పోయిన తర్వాత పదిహేను వందల పైచిలకు షెడ్యూల్డ్ ఏరియాస్, షెడ్యూల్డ్ ఏరియాస్ అంటే అక్కడ కూడా ట్రైబ్సే పోటీ చేస్తారు. ఈ రెండు తీసేసిన తర్వాత గతంలో కేసీఆర్ గారు ఇచ్చింది పద్దెనిమిది శాతమే, కలిపినప్పుడు కేసీఆర్ గారు ఇచ్చింది పద్దెనిమిది, తీసేసిన తర్వాత ఇచ్చింది వాళ్ళు ఇరవై రెండు శాతం. ఇప్పుడు congress పార్టీ ఇచ్చింది ఇరవై ఒకటి చేంజ్, వాళ్ళు ఇచ్చింది ఇరవై రెండు చేంజ్. అదే కాక సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి చాలా స్పష్టంగా. కేసీఆర్ గారు ఏదైతే జీవో తీసుకొచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, బీసీలకు సంబంధించి యాభై శాతం లోపు రిజర్వేషన్, మొత్తం రిజర్వేషన్ ఉండాలి, అందులో ఎస్సీ ఎస్టీ పోయిన తర్వాత బీసీలకు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ పోయిన తర్వాత అంటే భద్రాచలం జిల్లా ఉంది, భద్రాచలంలో యాభై శాతం ఎస్టీలు ఎస్సీలు కలిపి యాభై శాతం వచ్చేసి కాబట్టి అక్కడ బీసీలకు రాలే. ములుగు జిల్లాకు వస్తాక ఐదే వచ్చినాయి బీసీలకు. ఎందుకు అంటే దాదాపు నలభై ఐదు శాతం పై ఎస్సీ ఎస్టీలు ఉన్న పరిస్థితి. కాబట్టి చట్ట సవరణ చేయాలని congress పార్టీ కోరుతుంది. అదే పార్లమెంట్లో చట్టం చేయాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టండి. బీసీల జనాభా దామాషా తెలంగాణ రాష్ట్రం యాభై ఆరు శాతం ఉంటే వెనకబాటుతనం రాజకీయంగా నలభై రెండు శాతం. దానిలో భాగంగా యాభై శాతం లోపు రిజర్వేషన్ చేయాలని చెప్పేసి హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు గతంలో మహారాష్ట్ర కేసులు చెప్పారు, గతంలో చాలా కేసులు చెప్పారు. కాబట్టి హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, పాత రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్ పెట్టాము. దానిలో భాగంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మొత్తం అబద్ధాలు ప్రచారం చేశారు. ఇక్కడ ఇండస్ట్రియల్ హైదరాబాద్ ఇండస్ట్రియల్ పాలసీ విషయంలో తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఐదు లక్షల కోట్ల అవినీతి అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. హరీష్ రావు గారు తానా, కేటీఆర్ గారు తానా అంటే ఆయన తందాన అనే పరిస్థితి. అసలు వాళ్ళ ఆయనలో జరిగింది ఏంటంటే ఇండస్ట్రియల్ పాలసీ సంబంధించి వాళ్ళు లీజ్ కావచ్చు, సబ్ లీజ్ కావచ్చు, లీజ్ అయిపోయిన భూములను రెగ్యులరైజ్ చేసి వాళ్ళు, అది ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉండే. లీజ్ నుంచి సబ్ లీజ్ తీసుకున్న వాళ్ళు కూడా రెండు వందల శాతం పెనాల్టీ వేసి మీరు రెగ్యులరైజ్ చేసారు. వంద శాతం లీజుకున్న భూములు రెగ్యులరైజ్ చేసి మీరు అవినీతి పాల్పడరు. మేము అవినీతి పాల్పడలే. ఇక్కడ అందరి ప్రయోజనార్థం హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉన్నటువంటి భూముల విషయంలో congress పార్టీ ఒక సదుద్దేశంతో ఇక్కడ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ భూములను మల్టీపర్పస్ జోన్ కోసం ప్రజలకు రేట్లు అందుబాటు రావాలంటే ఖచ్చితంగా కన్స్ట్రక్షన్లో భూమి వాల్యూ కొంచెం తక్కువైనట్లయితే రేట్లు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఏదైతే నాలుగు వేల పైచిలకి ఎకరాల ఇండస్ట్రియల్ జోన్లో భూములు ఉన్నాయో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్న భూములను దాన్ని జోన్ కన్వర్షన్ మాత్రమే చేస్తాం. అది ప్రైవేట్ ప్రభుత్వ భూమి కాదు, అది ప్రైవేట్ వ్యక్తుల భూములను జోన్ కన్వర్షన్ చేస్తే దాన్ని తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేస్తూనే దానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష బీజేపీ నేత అయితే ఆరు లక్షల కోట్లు అని చెప్పేసి వారు అసలు మీరు స్టడీ చేయకుండా ఏది పడితే అది మాట్లాడి తెలంగాణ సమాజం పిచ్చోళ్ళు అనుకుంటారా, లేకపోతే తెలంగాణ సమాజం ఎడ్డి సమాజం గుడ్డి సమాజం అనుకుంటారా? చేసిన తప్పులని బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసి మీ లీజు భూములను రెగ్యులరైజ్ చేసిర్రు, సబ్ లీజు భూములను రెగ్యులరైజ్ చేసిర్రు. మేము లీజు భూములు కాదు, సబ్ లీజు భూములు కాదు, ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఇండస్ట్రియల్ భూములను రాష్ట్ర ప్రభుత్వం జోన్ కన్వర్షన్ చేస్తా ఉంది. ఎనభై ఫీట్ల రోడ్డు ఉంటే ముప్పై శాతం ఏదైతే ఎస్ఆర్ఓ రేట్లో, వంద ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉంటే యాభై శాతం ఎస్ఆర్ఓ రేట్లు చెల్లిస్తే ఏడు రోజులు అప్లికేషన్ చేసుకుంటారు, నలభై రోజులలో ఇంటికే ఆటోమేటిక్గా ఆన్లైన్లో ఆ కాగితం వస్తుంది. ఇక్కడ ఒకరి కోసం చేసింది కాదు, దాదాపు నాలుగు వేల ఎకరాల పైచిలకు అందరి కోసం, అందరి ప్రయోజనార్థం మేము రాష్ట్ర ప్రభుత్వం ఒక సదువు జీవో తీసుకొచ్చి అందులో ఇరవై ఐదు శాతం టీజీఐఐసి ద్వారా అక్కడ మౌలిక వసతుల కోసం, డెబ్బై ఐదు శాతం వేరే ఇండ ఇండస్ట్రియల్ పెట్టడం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే ప్రయత్నం congress పార్టీ చేస్తుంటే సూచి ఓరలేక congress ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు నాలుగు మాసాల ముందు జీవో నెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తీసుకొచ్చి నూజివీడ్ సీడ్స్ కావచ్చు, కూకట్పల్లి భూములు కావచ్చు, అదే కాక నాచారం ఏరియాలో ఏకంగా మీరు లీజ్ భూములను రెగ్యులర్ చేసింది మీరు, అవినీతి పాల్పడే మీరు, దోపిడీ చేసింది మీరు, తెలంగాణను ముంచింది మీరు. అదే కాకుండా హెటిరో డ్రగ్స్ పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు. అతి తక్కువ రేటుకు పదిహేను ఎకరాలు అతి తక్కువ రేటుకి సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు రావాల్సిన లీజును మూడు ఎకరాలు సరిపోతుందని చెప్పి కలెక్టర్ గారు నివేదిక ఇస్తే కూడా తక్కువ రేటుకు లీజుకి ఇచ్చింది మీరు. మీరు congress పార్టీ గురించి ప్రభుత్వ భూములు congress పార్టీ ఖతం చేస్తుంది, నాలుగు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు అని చెప్పి బదనాం చేసి తెలంగాణ సమాజం నమ్ముతారా? ఇది ఎల్ఆర్ఎస్ లాగా, బీఆర్ఎస్ లాగా, ఎల్ఆర్ఎస్ అంటే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్, బీఆర్ఎస్ అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ లాగానే ఇండస్ట్రియల్ జోన్ రెసిడెన్షియల్ జోన్ గా మార్చడం కోసం జస్ట్ ఒక చట్ట సవరణ జీవో ఇచ్చేసి రెగ్యులరైజ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఆదాయం వస్తుంది, హైదరాబాద్ పొల్యూషన్ కోరల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, రెసిడెన్షియల్ ఇండ్ల యొక్క రేట్లు అందుబాటులో అవుతాయి, ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం భావిస్తే దాన్ని రాజకీయం చేసే కోణంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతా ఉంది. బీసీల అంశం విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ఆరోపణలు చేస్తారు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. అరే మొత్తం ఇరవై ఒకటి పాయింట్ పైచీలకి ఇచ్చాం. ట్రైబల్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే సర్పంచ్ రిజర్వేషన్లు అవి ఎస్టీలో పోటీ చేస్తారు. దాని తర్వాత మనం లెక్కేసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ చేంజ్ ఉన్నది, దాన్ని కలిపేస్తే పదిహేడు శాతం వస్తుంది, మీది కలిపేస్తే పద్దెనిమిది వస్తుంది, దాన్ని తీసేసి మీరు చేస్తే ఇరవై రెండు వస్తుంది. అరే మీరు చేసిన కరెక్ట్ అయితే మేము చేసిన తప్పు ఎట్లయితుంది? అదే కాకుండా బీసీలకు సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ లాగా ఎందుకు రాలేదంటే చాలా మెజార్టీగా బీసీలు ఉన్నటువంటి గ్రామాలు మున్సిపాలిటీలో మెర్జ్ అయింది, దాంతో బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ కొంచెం తగ్గింది. రేపు అది మున్సిపాలిటీలో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ పెరగబోతాం. దానికి ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్లో మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ నూట యాభై డివిజన్స్ ఉంటాయి.
ఓన్లీ ఒకటి మాత్రం ఎస్టీ రిజర్వ్ ఉంది. దాని ప్రకారం అయితే ఎంత ఉండాలా? పది ఉండాలి వాళ్ళకి. ఇక్కడ ఎందుకు ఒకటి ఉన్నది అంటే పాపులేషన్ బేస్ లో రిజర్వేషన్ ఇస్తారు. ఎస్సీ ఎస్టీలకు తీసేసిన తర్వాత బీసీలకు ఇస్తారు. హైదరాబాద్ లో కావచ్చు, మున్సిపాలిటీలో ఎస్సీ ఎస్టీల జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి బీసీలకు ముప్పై నాలుగు ముప్పై శాతం పోయే అవకాశం. ఎనిమిది జిల్లాల్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ పెరిగింది. అత్యధికంగా జోగులాంబ గద్వాల జిల్లాలో ఇరవై ఏడు శాతం పైగా బీసీలకు వచ్చింది. కాబట్టి అరే జీవోలని చట్టాలని సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తానా అంటే తందాననే ప్రయత్నం, బీసీ సంఘాలు కూడా ఏమనంటే congress పార్టీని తిట్టే ప్రయత్నం. అరే ఏమో ఏమన్నా ఆపద వచ్చిందంటే congress పార్టీ సాయం చేస్తాను సిద్ధమై చేయాల్సిన ప్రక్రియలు ఎక్కడ లోపం లేకుండా బీసీలు అడగకుండానే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించి తెలంగాణ రాష్ట్ర కులగణన చేసి రెండు సార్లు బిల్లు పెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి జాతీయ స్థాయి మూవ్మెంట్ తీసుకొస్తే congress పార్టీని బీసీ ద్రోహిగా ముద్రేసే ప్రయత్నం బీసీ సంఘాలు చేస్తే ఎవరు దీని కారణం? భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు చేయాలి. ఓబీసీ ప్రధానమంత్రి, ఓబీసీలో ఓట్లు కావాలి, ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ పెంచుతానంటే భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటా ఉంది. జార్ఖండ్ అమిత్ షా యాభై శాతం సీలింగ్ ఎత్తేస్తని చెప్పి వారు మాట ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ కేరళలో మాట ఇచ్చింది. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ మహేష్ మోహన్ యాదవ్ గారు ఏకంగా కోర్టుకే పోయింది, బీసీల యొక్క స్థితిగతులు, బీసీల రిజర్వేషన్ పెంచాలని చెప్పి పదివేల కోట్ల పదివేల పేజీలకు సంబంధించిన డాక్యుమెంట్ సుప్రీంకోర్టు సబ్మిట్ చేశారు. ఇవన్నీ ఉంటే తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక బీసీ సంఘాలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది.
డిసెంబర్ తొమ్మిదో తారీఖు తోటి మీ పార్టీ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటది తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన. ఎలా ఉంది అంటే ప్రజలు సంతృప్తిగా ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం డిసెంబర్ మూడో తారీఖు నాడు అధికారంలోకి వస్తే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలో క్యాబినెట్ విస్తరణ కావచ్చు, ప్రమాణ స్వీకారం చేసి రెండు సంవత్సరాలు పూర్తయింది. తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియమాలు కావచ్చు, అస్తిత్వం, ప్రజాస్వామ్యం ఐదు లక్షల కోసం పనిచేస్తా ఉన్నాం. గతంలో తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు, తర్వాత congress పార్టీ రెండు యాడ్ చేసి అస్తిత్వం, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభించడం. ఒకనాడు ప్రగతి భవన్లో ఎవరి ప్రవేశం లేదు, దాన్ని పూలే ప్రజాభవన్గా నామకరణం చేసి మంగళవారం శుక్రవారం ప్రజావాణి జరుగుతా ఉంది. ఇప్పటివరకు ఎనభై వేల అప్లికేషన్లు వస్తే దాదాపు యాభై వేల అప్లికేషన్ పరిష్కరించారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మీడియా మీద ఆంక్షలు లేవు. ఆనాడు ఏబిఎన్, టీవీ నైన్, వెలుగు, వి సిక్స్ బ్యాన్ చేశారు. ఇందిరా పార్క్ ధర్నా చేసుకునే అవకాశం లేకుండా ధర్నా చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆటో కార్మికులు ధర్నా చేస్తే కేటీఆర్ గారు కూడా ఆ ధర్నా పోయారు, కల్వకుంట్ల కవిత గారు కూడా ధర్నాలో భాగస్వామ్యం లేరు. అదే కాకుండా అస్తిత్వం, అస్తిత్వం అంటే టిఎస్ టిఏ టీఈజీ కోసం ఆనాడు పోరాడాలి జరిగింది. టీఎస్ కేసీఆర్ గారు తీసుకొచ్చారు కాబట్టి, టీఆర్ఎస్ పోలిక వచ్చే విధంగా టీఎస్ తీసుకొచ్చారు కాబట్టి, ఆనాడు టీజీ కోసం పోరాటాలు జరిగినాయి కాబట్టి టీజీ తీసుకురావడం జరిగింది. అందెశ్రీ గీత గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకున్నాం. అందెశ్రీ గారు చనిపోయిన తర్వాత వారి పేరు మీద స్మృతివనం ఏర్పాటు చేసుకున్నాం. వారి కుమారుకు డిగ్రీ ఉద్యోగం కల్పించినాం. అదే కాకుండా వారి యొక్క జయ జయ హే గీతాన్ని తెలంగాణ పాఠ్య పుస్తకంలో చేర్చింది. అదే కాక గద్దర్ను ఎండలో కూర్చోబెట్టి మూడు గంటల పాటు కేసీఆర్ గారు కూర్చోబెట్టిన గద్దర్ గారి పేరు మీద నంది అవార్డులు, గద్దర్ గారి జయంతిని వరద అధికారంగా నిర్వహిస్తా ఉన్నాం. గద్దర్ గారి మీద తెలంగాణ రాష్ట్రంలో విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదే కాకుండా తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం congress పార్టీ. అదే కాకుండా నియామకాల విషయంలో అరవై వేల ఉద్యోగాలు ఎక్కడ కూడా ఒక చిన్న పేపర్ లీక్ కాలే. పదమూడు సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పెండింగ్ సమస్య పరిష్కరించింది congress పార్టీ. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదమూడు పేపర్ లీక్ అయినాయి. అదే కాకుండా ఆ జిరాక్స్ సెంటర్లో పేపర్లు దొరికిన పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా నీళ్లు నీళ్ల విషయంలో కృష్ణా జలాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అన్యాయం జరిగింది, గోదావరి జలాల్లో అన్యాయం జరిగింది. ఇప్పుడు వారు కాళేశ్వరం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ పాల్పడి తెలంగాణ రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, సీతారామ ప్రాజెక్టు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఎక్కడ కూడా వాటర్ అలొకేషన్ జరగలేదు. లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కాబట్టి ఇప్పటివరకు ఒక ప్రాజెక్టు కూడా వాటర్ అలొకేషన్ జరగదు, ఒక ఎకరా కూడా బార్డర్ లేదు. కాబట్టి నీళ్ల విషయంలో అయినా, నిధుల విషయంలో అయినా, నియామకాల విషయంలో అయినా, అస్తిత్వం ప్రజాస్వామ్య విషయంలో congress పార్టీ పారదర్శకంగా ముందుకు పోతూ ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల వరకు ఉచిత కరెంటు, అదే ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ, ఐదు వందల రూపాయల బోనసు, అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్ ప్రయాణం, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కావచ్చు, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మహిళల కోసం తీసుకొచ్చినటువంటి పథకాలు, అద్భుతమైన పథకాలు, ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీలో వాళ్ళను భాగస్వాములు చేయడం కావచ్చు, అదే కాకుండా మహిళలను కోటీశ్వరులు చేసే ప్రయత్నంలో congress పార్టీ ముందుకు పోతా ఉంది. అదే కాకుండా బతుకమ్మ చీరల పేరు మీద కూడా గుజరాత్ చీరలు తీసుకొచ్చి అవినీతికి పాల్పడ్డారు. కానీ ఇందిరాగాంధీ జయంతి రోజు ఎనిమిది వందల రూపాయల చీర మన చేనేత కార్మికులు చేసినటువంటి చీరలను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు అందిస్తా ఉంది congress ప్రభుత్వం. కాబట్టి హైదరాబాద్ ఈరోజు అగ్రగామిగా ఉంది. ప్రపంచంలోనే హైదరాబాద్ ఎనభై స్థానం ఉంది. భవిష్యత్తు నగ భవిష్యత్తు న్యూజిలాండ్ కావచ్చు, టోక్యో నగరాలతో పోటీపడే విధంగా హైదరాబాద్ బృహత్తర ప్రణాళికను congress పార్టీ ముందుకు పోతా ఉంది. రెండు ఇరవై నలభై ఏడు ప్లానింగ్ తోటి ముందుకు పోతూ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏదైతే త్రిబుల్ ఆర్ కావచ్చు, త్రిబుల్ ఆర్ రైల్వే రింగ్ కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ, మూసిని పునర్జీవించే కార్యక్రమం కావచ్చు, మెట్రో విస్తరణ కావచ్చు, ఐటీని అగ్రగామిగా ఉంచే ప్రయత్నం కావచ్చు, అదే కాకుండా హైదరాబాద్ అన్ని రకాల ముందు తీసుకే ప్రయత్నం కావచ్చు, కాలుష్య కోరల నుంచి హైదరాబాద్ నగరాలను బయటపడేసే కార్యక్రమం కావచ్చు, హైదరాబాద్ ప్లానింగ్ విషయంలో కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ కాస్త ఇరవై ఏడు మున్సిపాలిటీలు హైదరాబాద్ మెర్చి కావడంతో భారతదేశంలో అగ్రగామి మున్సిపాలిటీగా నిలిచినటువంటి మహానగరాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకే ప్రయత్నంలో congress పార్టీ ముందుకు పోతుంది. ఒక విజన్తో రేవంత్ రెడ్డి సర్కార్ కావచ్చు, congress పార్టీ ముందుకు పోతుంది.